హలో ఫ్రెండ్స్, నా పేరు లక్ష్మణ్. ఇవాళ మనం హైదరాబాద్ వైజాగ్ మధ్య డిస్టెన్స్ తగ్గించే కొత్త ఖమ్మం దేవరపల్లి గ్రీన్ఫీల్డ్ హైవే గురించి వివరాలు చూద్దాం. ఇప్పుడు మీరు చూస్తున్నది దేవరపల్లి దగ్గర నిర్మించిన ఇంటర్చేంజ్. ఈ ఇంటర్చేంజ్ ని చెన్నై కోల్కతా హైవే మీద రాజమండ్రికి సుమారు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న దేవరపల్లి దగ్గర నిర్మించారు. ఈ ఇంటర్చేంజ్ కి సంబంధించిన పనులు మొత్తం కంప్లీట్ అయ్యాయి. ఇది access controlled greenfield highway. అంటే ఈ హైవే మొత్తంలో కేవలం పదకొండు ప్రదేశాల్లో మాత్రమే ఈ హైవేని ఎక్కడానికి దిగటానికి ఆస్కారం ఉంటుంది. వాటిల్లో మనం ఇప్పుడు చూస్తున్నది పదకొండవ లొకేషన్ అయిన దేవరపల్లి ఇంటర్చేంజ్. దీని మీద నుంచి హైవే మీదకి ఎంటర్ అవ్వగానే టోల్ గేట్ వస్తుంది. ఈ హైవే మీదకి టూ వీలర్స్ కి అనుమతి లేదు. ఈ హైవే డీటెయిల్స్ అర్థం చేసుకోవడానికి మనం ఒకసారి గూగుల్ మ్యాప్స్ చూద్దాము. సో గూగుల్ మ్యాప్స్ లో చూస్తే ఇది హైదరాబాద్, ఇది విజయవాడ, ఇది రాజమండ్రి, ఇది విశాఖపట్నం. ఇక్కడ ఎల్లో కలర్ లో ఉన్నది హైదరాబాద్ నుంచి మచిలీపట్నం వెళ్లే నేషనల్ హైవే సిక్స్టీ ఫైవ్. అలానే ఇటుపక్క ఎల్లో కలర్ లో ఉన్నది చెన్నై కోల్కతా నేషనల్ హైవే సిక్స్టీన్. ప్రస్తుతానికి హైదరాబాద్ నుంచి విశాఖపట్నం వెళ్ళాలి అంటే ఈ నేషనల్ హైవే వాడుకొని విజయవాడ మీద నుంచి వెళ్తున్నారు. ఇలా విజయవాడ మీద నుంచి ట్రావెల్ చేయటం వల్ల ట్రావెల్ టైం చాలా ఎక్కువ అవుతుంది. దీన్ని సాల్వ్ చేయడానికి ఈ నేషనల్ హైవే సిక్స్టీ ఫైవ్ పైన సూర్యాపేట కన్నా ముందు ఉన్న టేకుమట్ల దగ్గర నుంచి నేషనల్ హైవే సిక్స్టీన్ మీద ఉన్న రాజమండ్రి దాకా కనెక్టివిటీని ప్రపోజ్ చేశారు. ఈ కనెక్టివిటీలో భాగంగా టేకుమట్ల దగ్గర నుంచి ఖమ్మం దాకా ఒక బ్రౌన్ ఫీల్డ్ హైవేని ఆల్రెడీ నిర్మించారు. అలానే ఇక్కడ ఉన్న దేవరపల్లి దగ్గర నుంచి రాజమండ్రి దాకా కూడా ఆల్రెడీ నేషనల్ హైవే సిక్స్టీన్ ఉంది. సో మిగతా పార్ట్ అయినా ఖమ్మం దగ్గర నుంచి దేవరపల్లి దాకా కొత్తగా ఒక గ్రీన్ ఫీల్డ్ హైవేని నిర్మిస్తున్నారు. ఈ యాక్సెస్ కంట్రోల్డ్ గ్రీన్ ఫీల్డ్ హైవేలో ఇంతకు ముందు మనం చూసింది ఇక్కడ దేవరపల్లి దగ్గర నిర్మించిన దేవరపల్లి ఇంటర్చేంజ్. సో ఈ దేవరపల్లి ఇంటర్చేంజ్ దాటిన తర్వాత ఈ లొకేషన్ దాకా రోడ్డు వర్క్స్ కంప్లీట్ అయ్యాయి. ఇది ఒకసారి వీడియోలో చూద్దాము. ఇప్పుడు మనం చూస్తున్న లొకేషన్ లోనే రోడ్డు వర్క్స్ పెండింగ్ ఉన్నాయి. ఇప్పటిదాకా ల్యాండ్ ఎక్విజిషన్ ఇష్యూస్ ఉండి ఇక్కడ రోడ్డు వర్క్స్ జరగలేదు. రీసెంట్ గా ఆ ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ అయ్యి రోడ్డు వర్క్స్ ని స్టార్ట్ చేశారు. దేవరపల్లి ఇంటర్చేంజ్ నుంచి ఇక్కడ దాకా nine point six K M distance ఉంటుంది. సో ఈ వర్క్స్ జరుగుతున్న లొకేషన్ దాటిన తర్వాత ఇక్కడ Ponguturu entry and exit point వస్తుంది. ఈ పొంగుటూరు ఎగ్జిట్ దగ్గర నుంచి కిందకి దిగి రైట్ సైడ్ వెళ్తే మనం కొయ్యలగూడెంకి వెళ్తాము. ఇక్కడ మీరు చూస్తున్నది national highway five one six D. ఇంతకు ముందు ఖమ్మం నుంచి దేవరపల్లి రావడానికి ఈ రూట్ ని యూజ్ చేసేవాళ్ళు. కానీ ఇది టూ వే రోడ్, అలానే చాలా విలేజెస్ మధ్యలోంచి వెళ్ళటం వల్ల ట్రాఫిక్ చాలా ఇబ్బందిగా ఉండేది. సో ఈ రోడ్డుకి ప్యారలల్ గా ఇలా గ్రీన్ ఫీల్డ్ హైవేని నిర్మిస్తున్నారు. మనం ఈ పొంగుటూరు ఎగ్జిట్ దగ్గర నుంచి లెఫ్ట్ సైడ్ వస్తే ఇలా నల్లజర్లకి కనెక్ట్ అవ్వచ్చు. ఇప్పుడు మనం వీడియోలో చూస్తున్నదే ఈ Ponguturu entry and exit points ఉన్న లొకేషన్. ఇది ఎగ్జిట్ నెంబర్ టెన్. ఇక్కడి నుంచి కిందకి దిగితే లెఫ్ట్ సైడ్ లో ఇమీడియట్ గా గౌరవరం, కనకాద్రిపురం విలేజెస్ ఉంటాయి. అలానే రైట్ సైడ్ లో పొంగుటూరు విలేజ్ ఉంటుంది. ఇక్కడ రెండు వైపులా entry and exit toll gates ను కూడా నిర్మించారు. సో మనం ఈ హైవేలోకి ఎంటర్ అయిన తర్వాత ఇలా ఎగ్జిట్ పాయింట్స్ వాడుకొని కిందకి దిగితే ఎగ్జాక్ట్ గా మనం ఎంత డిస్టెన్స్ ట్రావెల్ చేసామో అంతవరకే టోల్ పే చేస్తాము. అలానే ఈ పొంగుటూరు ఎగ్జిట్ పాయింట్ దాటిన తర్వాత just two and half K M distance లో ఇక్కడ మళ్ళీ వర్క్స్ పెండింగ్ ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్నదే పొంగుటూరు ఎగ్జిట్ దాటిన తర్వాత వర్క్స్ జరుగుతున్న లొకేషన్. ఇక్కడ కూడా ల్యాండ్ ఎక్విజిషన్ ప్రాబ్లం ఉండి మొన్నటిదాకా వర్క్స్ జరగలేదు. రీసెంట్ గా ల్యాండ్ ఎక్విజిషన్ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయ్యాయి. సో ఇక్కడ కూడా వర్క్స్ ని మొదలు పెట్టారు. ఇప్పటిదాకా మనం చూసిన రెండు పెండింగ్ వర్క్స్ తప్పితే ఇక్కడ నుంచి చాలా దూరం రోడ్డు పనులు కంప్లీట్ అయ్యాయి. సో ఈ పొంగుటూరు ఎగ్జిట్ దాటిన తర్వాత నెక్స్ట్ ఎగ్జిట్ ని దేవులపల్లి దగ్గర నిర్మిస్తున్నారు. దీనినే జంగారెడ్డిగూడెం ఎగ్జిట్ అని కూడా అంటారు. ఇక్కడ నుంచి దిగి మనం రైట్ సైడ్ వెళ్తే జంగారెడ్డిగూడెంకి వెళ్తాము. అలానే ఈ ఎగ్జిట్ దగ్గర నుంచి లెఫ్ట్ సైడ్ వెళ్తే ఏలూరు కనెక్ట్ అవుతాము. ఈ రోడ్ నుంచి మనం ఇటువైపు వచ్చి భీమడోలుకు కూడా కనెక్ట్ అవ్వచ్చు. ఇప్పుడు మనం చూస్తున్నదే దేవులపల్లి ఎగ్జిట్. ఇక్కడ కూడా ఎంట్రీ మరియు ఎగ్జిట్ కి సంబంధించిన పనులు ఆల్మోస్ట్ కంప్లీట్ అయ్యాయి. ఇక్కడ నుంచి జంగారెడ్డిగూడెంకి సెవెన్ కేఎం, ఏలూరుకి ఆల్మోస్ట్ ఫిఫ్టీ కేఎం డిస్టెన్స్ ఉంటుంది. దేవరపల్లి ఇంటర్చేంజ్ దగ్గర నుంచి ఈ జంగారెడ్డిగూడెం ఎగ్జిట్ దాకా సుమారు థర్టీ కేఎం డిస్టెన్స్ ఉంటుంది. ఇది ఎగ్జిట్ నెంబర్ నైన్. ఈ దేవులపల్లి ఎగ్జిట్ దాటిన తర్వాత నెక్స్ట్ మనకి రేచర్ల ఎగ్జిట్ వస్తుంది. ఈ మధ్యలో ఉన్న రోడ్డు వర్క్ మొత్తం కంప్లీట్ అయింది. ఈ రేచర్ల దగ్గరికి దేవరపల్లి దగ్గర నుంచి సిక్స్టీ కేఎం డిస్టెన్స్ ఉంటుంది. ఇక్కడ నుంచి మనం కిందకి దిగి రైట్ సైడ్ వెళ్తే ఎర్రగుంటపల్లికి వెళ్తాము. అదే లెఫ్ట్ సైడ్ వెళ్తే ఈ రోడ్డు మళ్ళీ వచ్చి ఇక్కడ ఉన్న ఏలూరుకే కనెక్ట్ అవుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నదే రేచర్ల ఎగ్జిట్. ఇది ఎగ్జిట్ నెంబర్ ఎయిట్. ఇక్కడ లెఫ్ట్ రైట్ సైడ్ లో ఎగ్జిట్ మరియు ఎంట్రీలకు సంబంధించిన నిర్మాణం జరుగుతుంది. ఈ హైవే మీద ఉన్న ఎంట్రీ ఎగ్జిట్ పాయింట్లు కాకుండా మిగతా లొకేషన్స్ లోంచి హైవేలోకి ఎంటర్ అవ్వకుండా రోడ్డుకు రెండు వైపులా ఫెన్సింగ్ ని ఏర్పాటు చేస్తున్నారు. ఇది దాటిన తర్వాత నెక్స్ట్ వచ్చే ఎగ్జిట్ పేరు వేంసూరు. సో ఈ రేచర్ల దాటిన తర్వాత నెక్స్ట్ వచ్చేది వేంసూరు ఎగ్జిట్. ఇక్కడ దాకా కూడా రోడ్డు పనులు మొత్తం కంప్లీట్ అయ్యాయి. దేవరపల్లి దగ్గర నుంచి ఇక్కడికి సుమారుగా ఎయిటీ ఫైవ్ కేఎం డిస్టెన్స్ ఉంటుంది. ఈ వేంసూరు దగ్గర కిందకి దిగి రైట్ సైడ్ కి వెళ్తే మనం సత్తుపల్లికి కనెక్ట్ అవుతాము. అదే లెఫ్ట్ సైడ్ వెళ్తే ఇక్కడ ఉన్న విస్సన్నపేటకి కనెక్ట్ అవుతాము. ఇప్పుడు మనం చూస్తున్నదే వేంసూరు ఎగ్జిట్ పాయింట్. ఇక్కడ నిర్మించిన ఫ్లైఓవర్ కింద రెండు రోడ్స్ ఉండటం వల్ల first set of entry and exit point కి అలానే second set of entry and exit points కి కొంచెం డిస్టెన్స్ ఉంటుంది. ఇక్కడ కూడా పనులు ఎండింగ్ స్టేజ్ లో ఉన్నాయి. ఇది ఎగ్జిట్ నెంబర్ సెవెన్. ఈ హైవే మీద కొన్ని చోట్ల ఎగ్జిట్ నెంబర్స్ తో సహా బోర్డ్స్ ని ఏర్పాటు చేశారు. ఇంకా కొన్ని లొకేషన్స్ లో బోర్డ్స్ ని పెట్టాల్సి ఉంది. ఈ వేంసూరు దాటిన తర్వాత నెక్స్ట్ ఎగ్జిట్ పాయింట్ చింతగూడెం దగ్గర వస్తుంది. ఇక్కడ కిందకి దిగి రైట్ సైడ్ వెళ్తే మనం ఖమ్మం సత్తుపల్లి రోడ్ లో ఉన్న విఎం బంజారా సర్కిల్ కి వెళ్తాము. అదే లెఫ్ట్ సైడ్ వెళ్తే తిరువూరు బైపాస్ రోడ్డుకి కనెక్ట్ అవుతాము. ఇప్పుడు మీరు చూస్తున్నదే చింతగూడెం ఎగ్జిట్. ఇక్కడ కూడా ఎంట్రీ మరియు ఎగ్జిట్ పాయింట్స్ కి సంబంధించిన పనులు ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయాయి. మనం దేవరపల్లి దగ్గర స్టార్ట్ అయినప్పుడు స్టార్టింగ్ లో ల్యాండ్ ఎక్విజిషన్ ప్రాబ్లం వల్ల ఆగిపోయిన రోడ్డు పనులు తప్పితే ఇక్కడ దాకా ఆల్మోస్ట్ రోడ్డు పనులు కంప్లీట్ అయిపోయాయి. ఇది ఎగ్జిట్ నెంబర్ సిక్స్.
దేవరపల్లి దగ్గర నుంచి ఇక్కడికి సుమారుగా హండ్రెడ్ కేఎం డిస్టెన్స్ ఉంటుంది. ఈ చింతగూడెం దాటిన తర్వాత ఈ లొకేషన్ లో ఎన్ఎస్పి కెనాల్ వస్తుంది. ఈ కెనాల్ పైన ఇంకా బ్రిడ్జిని నిర్మించాల్సి ఉంది. ఇంకా ఇక్కడి నుంచి ఖమ్మం దాకా రోడ్డు వర్క్ కు సంబంధించిన పనులు కొంచెం పెండింగ్ ఉన్నాయి. సో ఇప్పుడు మీరు చూస్తున్నదే ఈ ఎన్ఎస్పి కెనాల్ దగ్గర ప్రస్తుతం ఉన్న వర్క్ స్టేటస్. సో ఈ ఎన్ఎస్పి కెనాల్ దాటిన తర్వాత ఈ లొకేషన్ లో నెక్స్ట్ ఎగ్జిట్ పాయింట్ వస్తుంది. దీనిని లింగాల ఎగ్జిట్ అని అంటారు. ఇక్కడ కిందకి దిగి మనం రైట్ సైడ్ వెళ్తే కల్లూరుకు వెళ్తాము. అదే లెఫ్ట్ సైడ్ కి వెళ్తే పెద్ద కోరుకొండి విలేజ్ కి వెళ్తాము. ఇక్కడ నుంచి మనం మదిరాకి కనెక్ట్ అవ్వచ్చు. ఈ లొకేషన్ లో మదిరా ఉంటుంది. ఈ రోడ్డును కూడా, అంటే ఈ ఎగ్జిట్ దగ్గర ఉన్న రోడ్డును కూడా కల్లూరు మదిరా రోడ్డు అని అంటారు. ఇదే లింగాల ఎగ్జిట్. ఇక్కడ నుంచి కిందకి దిగి లెఫ్ట్ సైడ్ వెళ్తే ఇమీడియట్ గా లింగాల విలేజ్ వస్తుంది. అలానే రైట్ సైడ్ వెళ్తే బోడుమల్లి విలేజ్ వస్తుంది. ఇక్కడ పనులు ఆల్మోస్ట్ ఎండింగ్ స్టేజ్ లో ఉన్నాయి. ఇది ఎగ్జిట్ నెంబర్ ఫైవ్. దేవరపల్లి దగ్గర నుంచి ఇక్కడికి సుమారుగా వన్ ట్వెల్వ్ కేఎం డిస్టెన్స్ ఉంటుంది. ఈ లింగాల దాటిన తర్వాత నెక్స్ట్ వచ్చే ఎగ్జిట్ ఇక్కడ వైరా దగ్గర వస్తుంది. ఈ ఎగ్జిట్ దగ్గర కిందకి దిగి రైట్ సైడ్ వెళ్తే మనం వైరాకి రీచ్ అవుతాము. అలానే లెఫ్ట్ సైడ్ వెళ్తే ఇక్కడ మదిరాకి రీచ్ అవుతాము. ఇప్పుడు మనం చూస్తున్నదే వైరా దగ్గర నిర్మించిన ఎగ్జిట్. ఇది ఎగ్జిట్ నెంబర్ ఫోర్. ఇక్కడ ఆల్మోస్ట్ పనులు కంప్లీట్ అయిపోయాయి. దేవరపల్లి దగ్గర నుంచి ఇక్కడికి సుమారుగా వన్ థర్టీ కేఎం డిస్టెన్స్ ఉంటుంది. ఈ కింద ఉన్న రోడ్డునే మదిరా వైరా రోడ్డు అని అంటారు. ఈ వైరా దాటిన తర్వాత నెక్స్ట్ వచ్చే ఎగ్జిట్ దంసలాపురం. అయితే ఈ వైరాకి దంసలాపురంకి మధ్యలో వందనం దగ్గర ఒక క్లోవర్ లీఫ్ ఇంటర్చేంజ్ వస్తుంది అని న్యూస్ ఉంది. మేము ప్రస్తుతానికి వీడియోలో కవర్ చేయలేదు. ఈ ఇంటర్చేంజ్ గురించి నా దగ్గర ఎగ్జాక్ట్ డీటెయిల్స్ లేవు. అంటే కొన్ని న్యూస్ ఆర్టికల్స్ లో ఇక్కడ క్లోవర్ లీఫ్ ఇంటర్చేంజ్ వస్తుంది అని ఉంది, కానీ అఫీషియల్ గా మాకు ఎక్కడ ఇన్ఫర్మేషన్ దొరకలేదు. ఇది ఒకసారి కన్ఫర్మ్ చేసుకుని మళ్ళీ వీడియో చేస్తాము. ఇంకా ఈ వందనం దాటిన తర్వాత నెక్స్ట్ మనం చూస్తున్నది దంసలాపురం ఇంటర్చేంజ్. ఈ దంసలాపురం దగ్గర మనం కిందకి దిగి రైట్ సైడ్ వెళ్తే ఖమ్మం వెళ్తాము. అలానే లెఫ్ట్ సైడ్ వెళ్తే బోనకల్కి కనెక్ట్ అవుతాము. ఈ ఇంటర్చేంజ్ కి లెఫ్ట్ సైడ్ లో ఇక్కడ మున్నేరు రివర్, అలానే రైట్ సైడ్ లో ఇక్కడ రైల్వే ట్రాక్ ఉండటం వల్ల ఇక్కడ చాలా వరకు పెండింగ్ ఉంది. ఈ ఇంటర్చేంజ్ కి సంబంధించిన వీడియో మేము ఇటువైపు నుంచి షూట్ చేసాము, ఈ లొకేషన్ నుంచి. సో మనం ఇప్పుడు ఖమ్మం వైపు నుంచి చూస్తున్నాము. ఇక్కడ మీరు చూస్తున్నది మున్నేరు రివర్. ఈ రివర్ కి పైన బ్రిడ్జ్ నిర్మాణం పనులు జరుగుతున్నాయి. ఇది దాటిన తర్వాత దంసలాపురం ఎగ్జిట్, అది దాటిన తర్వాత రైల్వే ట్రాక్ పైన బ్రిడ్జ్ ని కూడా నిర్మిస్తున్నారు. ఇది ఎగ్జిట్ నెంబర్ త్రీ. దేవరపల్లి దగ్గర నుంచి ఇక్కడికి సుమారుగా వన్ ఫిఫ్టీ కేఎం డిస్టెన్స్, అలానే ఖమ్మం వైపు నుంచి వస్తే ఇక్కడికి ట్వెల్వ్ కేఎం డిస్టెన్స్ ఉంటుంది. ఈ మొత్తం గ్రీన్ ఫీల్డ్ హైవేలో ఇక్కడ మరియు స్టార్టింగ్ లో మనం చూసిన పొంగుటూరు దగ్గర ఎక్కువ భాగం పనులు పెండింగ్ లో ఉన్నాయి.
ఈ దంసలాపురం దాటిన తర్వాత నెక్స్ట్ వచ్చే ఇంటర్చేంజ్ వెంకటగిరి ఇంటర్చేంజ్. ఈ లొకేషన్ లో మీరు చూస్తున్నది కోదాడ. ఈ కోదాడ దగ్గర నుంచి త్రీ సిక్స్టీ ఫైవ్ ఏ అనే పేరుతో కొత్తగా ఒక హైవేని వేశారు. సో ఈ హైవే వచ్చి ఖమ్మంకి ఈ వెంకటగిరి దగ్గర కనెక్ట్ అవుతుంది. ఇక్కడ మీరు చూస్తున్నది అదే హైవే. సో ఇదే లొకేషన్ లో ఎగ్జిట్ వస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్నదే వెంకటగిరి దగ్గర నిర్మాణంలో ఉన్న ఎగ్జిట్. ఇది ఎగ్జిట్ నెంబర్ టూ. సో మనం స్ట్రైట్ వెళ్లకుండా ఇక్కడ దిగితే కోదాడకు కూడా కనెక్ట్ అవ్వచ్చు. దంసలాపురం ఇంటర్చేంజ్ దగ్గర నుంచి ఇక్కడికి just five and half K M distance ఉంటుంది. ఈ వెంకటగిరి దాటిన తర్వాత నెక్స్ట్ ఫైనల్ గా మనం వచ్చేది ఖమ్మం స్టార్టింగ్ పాయింట్. ఇది ఖమ్మం ఎగ్జిట్. ఇందాక మనం దేవరపల్లి దగ్గర ఎంటర్ అవ్వగానే టోల్ గేట్ ని చూసినట్టు అలానే మనం ఈ ఖమ్మం వైపు నుంచి వచ్చినప్పుడు కూడా ఈ లొకేషన్ లో ఒక టోల్ గేట్ ని నిర్మిస్తున్నారు. దీంతో కలిపి ఈ గ్రీన్ ఫీల్డ్ హైవే మీదకి మొత్తం పదకొండు ఎంట్రీ మరియు ఎగ్జిట్ పాయింట్లు అవుతాయి. సో ఇప్పుడు మనం చూస్తున్నదే ఖమ్మం దగ్గర ఈ గ్రీన్ ఫీల్డ్ హైవేలోకి ఎంటర్ అయ్యే లొకేషన్. సో ఓవరాల్ గా దేవరపల్లి దగ్గర నుంచి ఇక్కడికి one sixty two K M distance ఉంటుంది. ఇంకా లెవెన్ ఎంట్రీ మరియు ఎగ్జిట్ పాయింట్స్ ఉంటాయి. ఇంకా మిగతా విషయాలు చూస్తే ఇది యాక్సెస్ కంట్రోల్డ్ హైవే, అంటే టూ వీలర్స్ కి ఈ హైవే మీదకి అనుమతి లేదు. అలానే ఎంటైర్ హైవే మీద మూడు లొకేషన్స్ లో రెస్టింగ్ పాయింట్స్ ని ఏర్పాటు చేశారు. ఇప్పుడు మీరు చూస్తున్నది ఇలా రెస్టింగ్ ఏరియాల కోసం హైవేకి లెఫ్ట్ రైట్ సైడ్ లో పనులు జరుగుతున్న లొకేషన్. ఇలా ఈ హైవే మీద మొత్తం మూడు లొకేషన్స్ లో ఈ ఫెసిలిటీస్ ని ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ restaurants, emergency care, petrol pumps మరియు ఎలక్ట్రిక్ ఛార్జింగ్ పాయింట్స్ లాంటి ఫెసిలిటీస్ ఉంటాయి. ఈ హైవే మీద maximum speed limit hundred kilometres per hour. ఇవి ఈ గ్రీన్ ఫీల్డ్ హైవేకి సంబంధించిన వివరాలు. హైవే మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఇంకొక వీడియో చేసి అప్డేట్ చేస్తాను. Thank you.